Thanks అండి సాయివాస్ గారు లైవ్లోకి వచ్చినందుకు thank you so much and like చేసినందుకు thank you. తిన్నారా సాయివాస్ గారు? లంచ్ చేశారా? లేదు మేడం. ఓ ట్యూస్డే తినరా? అయితే ఇంకేంటి, బుధవారం నుంచి ఫుల్ నాన్ వెజ్ కుమ్మేస్తారనమాట రాజాసింగ్ సారీ రామకృష్ణ గారు, అవునా? Thank you thank you. Me song selections బాగున్నాయి, ఓల్డ్ సాంగ్స్ అయినా. రమేష్ గారు హాయ్. వందన గారు హాయ్ అండి. రమేష్ గారు welcome to Vandana vlog channels అండి. ట్వంటీ థర్డ్ లైక్ చేసినందుకు thank you thank you so much Ramesh గారు. తిన్నారా? లంచ్ అయిపోయిందా రమేష్ గారు? లంచ్ చేశారా? ఇద్దరు ఉన్నారు లైవ్లో. ఇంకా లేదండి. మీరు తిన్నారా? నేను తిన్నాను రమేష్ గారు. తినేసి లైవ్లో లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో తెలుసుకోవచ్చా రమేష్ గారు? సరే కానీ నేను చెప్పిన సాంగ్ విన్నారా? లేదు రాజాసింగ్ గారు, సారీ నేను వినలేదు. నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయరా? సాంగ్ నేమ్స్ కూడా మర్చిపోయాను నేను, సారీ ప్లీజ్. మీరు లైవ్లో కమెంట్ పెడుతున్నారా, కమెంట్స్ కనిపిస్తలేవు. సో మీరు నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయరా ప్లీజ్ సాంగ్స్ నేమ్స్. ఇవాళ కంపల్సరీ వింటాను నేను, ఎంత వరకునా పక్కన పెట్టేసి మీ సాంగ్స్ వింటాను నేను. ఖమ్మం అండి, ఓకే. ఖమ్మం నుంచా రమేష్ గారు? ఓకే అండి, ఓకే. ఇంకా అండి రమేష్ గారు ఖమ్మం విశేషాలు ఇంకేంటి? ఖమ్మంలో అందరు ఎలా ఉన్నారు? వర్షాలు ఎలా ఉన్నాయి ఖమ్మంలో? సారీ రాజాసింగ్ గారు, ప్లీజ్ నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయరా సాంగ్స్ నేమ్స్, మర్చిపోయాను నేను. ఏమనుకోకండి, ఇవాళ ఎలాగైనా వింటాను నేను. మాకు వర్షాలు లేవండి. మీకు వర్షాలు లేవండి? ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. మీరు ఎక్కడి నుండి అండి? నేను వచ్చేసి హైదరాబాద్ నుంచి రమేష్ గారు. సో ముస్తఫా గారు హాయ్ అండి. ముస్తఫా గారు తిన్నారా? ముస్తఫా గారు ఇప్పుడు ఎలా ఉంది హెల్త్, తిన్నారా లేదా? అవును మేడం, మీకు బిర్యానీ పంపిస్తా, మీ ఫ్రెండ్ లావణ్య గారికి కూడా పంపిస్తా. తప్పకుండా రామకృష్ణ గారు, మేము పంపిస్తా అంటే మేము వద్దంటామా చెప్పండి? పంపించండి, తినేస్తాం మేము. నో, ఎందుకు ముస్తఫా గారు ఇంకా తినలేదు?
సో విజయలక్ష్మి గారు హాయ్ అండి, హాయ్ చెప్తున్నారు అందరికీ. ఓకే ఓకే సరే, సారీ రాజాసింగ్ గారు, ఏమనుకోకండి ప్లీజ్, మిమ్మల్ని ఇంత కష్టపెడుతున్నాను నేను. So twenty four like done, thanks అండి విజయలక్ష్మి గారు లైవ్లోకి వచ్చినందుకు thanks, thank you so much Vijayalakshmi గారు. తిన్నారా? లంచ్ చేశారా? నీ శారీ బాగుందిరా, thanks Mustafa గారు, thank you for your compliments. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో విజయలక్ష్మి గారు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నారు. Like done. ఎవరది? శ్రీదేవి గారు హలో అండి. హలో శ్రీదేవి గారు, welcome to Vandana vlogs channels అండి. శ్రీదేవి గారు లంచ్ చేశారా? తిన్నా, మీరు తిన్నారా? తిన్నాను విజయలక్ష్మి గారు. ఏం చేశారు స్పెషల్స్? హాయ్ వచ్చేసా. సో చంద్రబాబు ఇంత తొందరగా తినేసినావా? Good afternoon Vijaya. So Vijayalakshmi గారు మీకు ముస్తఫా గారు హాయ్ చెప్తున్నారు. హాయ్ అండి నిర్మల గారు, మళ్ళీ వచ్చేసారు. Thank you so much Nirmala గారు. ఇవాళ ఫాస్టింగ్ లేవా? నేను సండే ఒకటే రోజు ఫాస్టింగ్. హాయ్ అండి ఫ్యా ఏఎల్ ఏఎల్ఐఎంఎస్ ఫ్యాషన్ గారు, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. సో ప్లీజ్ అందరూ లైక్ చేయండి, ఒకసారి మీ లైక్స్ని కూడా చెక్ చేసుకోండి లైక్స్ని. హాయ్ నిర్మల. సో ముస్తఫా గారు హాయ్ చెప్తున్నారు నిర్మల గారు మీకు. Twenty six like done, thanks అండి శ్రీదేవి గారు ట్వంటీ సిక్స్ లైక్ చేసినందుకు. తిన్నారా శ్రీదేవి గారు? లంచ్ అయిపోయిందా? సో అలీమాస్ ఫ్యాషన్ కలెక్షన్స్ గారు తిన్నారా? లంచ్ అయిపోయిందా? సో లైవ్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కమెంట్స్లో యాక్టివ్ అవ్వండి. రాజా సింగ్ గారు ఉన్నారా?